ప్యాపిలి మండలంలోని ఊటకొండ గ్రామంలో జరిగిన ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న డోన్ అసెంబ్లీ నియోజకవర్గం తెలుగుదేశం కూటమి అభ్యర్థి అయిన శ్రీ కోట్ల జయ సూర్య ప్రకాశ్ రెడ్డి. ఈ కార్యక్రమంలో జిల్లా తెలుగుదేశం పార్టీ నాయకులు, బీజేపీ నాయకులు, జనసేన నాయకులు, ఎంఆర్పీఎఫ్ నాయకులు తదితర నాయకులు పాల్గొని ప్రసంగిస్తూ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి శ్రీ కోట్ల గారికి అత్యధిక మెజార్టీ ఓట్లు వేయాలని విజ్ఞప్తి చేశారు.
శక్తికి కోటి రెట్లు మీ శ్రమ శక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.